అక్షయ మెడికల్ బాక్స్ తీసుకుని వేదవతి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. శౌర్య ఎదురుగా వస్తుంది. అడ్డు తప్పుకో అని అక్షయ్ అంటుంది. మర్యాదగా ఆ మెడికల్ బాక్స్ నాకు ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని శౌర్య అంటుంది. నేను ఇవ్వను అని చెప్పి అక్షయ్ చెప్తుంది. అయితే నేను లాక్కుంటాను అని శౌర్య అక్షయ్ చేతిలో నుంచి మెడికల్ బాక్స్ లాక్కుంటుంది. ఇక మెడికల్ బాక్స్ అక్షయ్ ఎక్కడ తీసుకుంటుందోనని ఆ బాక్స్ని పూజా మందిరంలోకి విసిరేస్తుంది. బాక్స్ని పూజా మందిరంలో నుంచి తీసుకొని గ్రానీ దగ్గరికి తీసుకెళ్ళు అని శౌర్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా నిహారిక, కృష్ణబాబు దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ పూజా మందిరంలో పడిన మెడికల్ బాక్స్ని తీసుకురావడానికి పూజా మందిరం దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరోవైపు పెద్దిరాజు అక్షయ పూజా మందిరం దగ్గరకు వెళ్తున్నట్టుంది, వీళ్ళంతా గోతికాడు నక్కల్లా చూస్తున్నట్టున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయ నిజంగానే పూజా మందిరంలోకి వెళ్తుందా? వేదవతికి అక్షయ తన మనవరాలని తెలియబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.